అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జంగారెడ్డిగూడెం ప్రతిభా పాఠశాలలో ప్రిన్సిపల్ సరోజారెడ్డి అధ్యక్షతన పలు కార్యక్రమాలు నిర్వహించారు. తొలుత సరోజారెడ్డి మాట్లాడుతూ స్త్రీల హక్కుల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని, అన్ని రంగాలలో పురుషులతో సమానంగా స్త్రీలు ముందుకు నడుస్తున్నప్పటికీ ఇంకా అసమానతలు తొంగి చూస్తూనే ఉన్నాయన్నారు. అకాడమిక్ డైరెక్టర్ సింధూషారెడ్డి మాట్లాడుతూ మహిళలకు ప్రోత్సాహం లభిస్తే దేనినైనా సాధించగలరన్న ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం మున్సిపాలిటీలో స్వీపర్గా పనిచేస్తున్న వెంకటేష్, గవర్నమెంట్ హాస్పిటల్లో స్వీపర్గా పనిచేస్తున్నటువంటి అతని భార్య ప్రభావతిని ఘనంగా సన్మానించారు. వీరు స్వీపర్లుగా పనిచేస్తూనే తమ ఇద్దరు కొడుకుల్ని డాక్టర్లను చేయటం ఎంతో గొప్ప విషయమని అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ డైరెక్టర్ సుభాష్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డితో పాటుగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చాలా చోట్ల చాలామంది మహిళలు చాలా సభలు కావచ్చు, ఎన్నెన్నో జరుపుకుంటూ ఉంటారు. ఒకటి శుభాకాంక్షలు చెప్పుకోవడం కావచ్చు. అదేవిధంగా హక్కుల కోసం యాక్చువల్లీ ఇది అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది స్త్రీల హక్కుల పరిరక్షణ కోసం ఏర్పడినటువంటి దినమే ఇది. దానికోసమే పోరాడుతూ ఉంటారు. నిజమే కదా, మరి సృష్టికి మూలం స్త్రీ కదా. ఆ స్త్రీ ఈరోజు ఇంకా అక్కడక్కడ చాలా అగచాట్లు పడుతూ ఉంది, అన్యాయానికి గురవుతూ ఉంది. ముఖ్యంగా కొన్ని కొన్ని చోట్ల అని చెప్పే చెప్తున్నాను. కాలం మారింది, ఎప్పుడో జరిగిన దాన్ని ఇప్పటికి కూడా మనం ఇంకా అలాగే స్త్రీ ఉంది అని చెప్పేసేసి కాదు. ఒకరోజు చదువు లేని రోజు ఉంది, స్త్రీ వంట ఇంటికే పరిమితమైపోయి ఉంది. అదేవిధంగా బయట ప్రపంచం అంటూ ఏమీ తెలియకుండా, ఇందులో ఏ నిర్ణయాధికారం కూడా లేకుండా స్త్రీ ఆ రోజు ఇంటికే పరిమితం అయిపోయింది. కానీ రాను రాను స్త్రీలు చక్కగా చదువుకుంటున్నారు, పురుషుల కంటే మిన్నగా రాణిస్తున్నారు. ఎక్కడ అందుకోలేనిదని ఏదీ లేదు.